Welcome to our channel. రెండు వేల ఇరవై ఆరులో కుంభరాశి ఫలితాలు, వీరి జీవితంలో అన్ని కొత్త మలుపులే. విజయాలు, జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు, ఆధ్యాత్మిక చింతన ఎక్కువ అవుతుంది. రెండు వేల ఇరవై ఆరులో కుంభరాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. వీరి జీవితంలో రెండు వేల ఇరవై ఆరు కొత్త మలుపులను తీసుకొస్తుంది. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏలినాటి శని చివరి దశలో ఉన్నప్పటికీ రాజ్యాధిపతి శని ద్వితీయ స్థానంలో కొనసాగుతున్నాడు. వీరికి కష్టానికి తగిన ఫలితాలు లభిస్తాయి. వీరు దేనిలో అయినా సరే ప్రణాళిక ప్రకారం కష్టపడితే తప్పకుండా విజయం సాధిస్తారు. మానసికంగా కూడా వీరు ఈ సంవత్సరం బాగా ఉంటుంది. ఈ రాశి వారికి గురుగ్రహ గోచారాన్ని పరిశీలిస్తే వీరికి జనవరి నుంచి మే వరకు గురుడు ఐదవ స్థానంలో మిథున రాశిలో ఉంటాడు. అందువల్ల వీరికి ఈ సమయంలో వివాహం, విద్య, సంతానం విషయంలో సానుకూలత ఫలితాలు కలిగే అవకాశం ఉంది. తర్వాత జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై వరకు గురుడు ఆరవ స్థానంలో కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉంటాడు. ఈ సమయం కుంభరాశి వారికి చాలా అద్భుతంగా కలిసి వచ్చే సమయం అని చెప్పాలి. వీరు పడిన కష్టానికి ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ శత్రువులపై విజయం సాధిస్తారు. ముఖ్యంగా కుంభరాశి వారి మనసు చాలా విచిత్రమైందండి. వీరు ఎప్పుడూ కూడా బయటకు చాలా కూల్గా కనిపిస్తారు. కానీ భావోద్వేగాలు లేనట్లు కూడా నటిస్తూ ఉంటారు. కానీ లోపల మాత్రం బాగా గాయపడుతూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా మనసుకు తీసుకొని ఆలోచిస్తూ ఇది ఎందుకు జరుగుతుంది, నేను ఏం చేస్తున్నాను అంటూ ప్రతిదాని గురించి కూడా ఎప్పుడూ బాధపడుతూ ఉంటారు. కుంభరాశి వారు ముఖ్యంగా ఎవరైనా తమ జీవితంలోకి తీసుకుంటే వారికి మానసిక స్థానం ఇస్తూ ఉంటారు. అంటే నువ్వు ఉండలేనిదే నేను ఉండలేను అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అదే ముఖ్యంగా కొందరికి ప్రేమ విషయంలో కావచ్చు, కొందరికైతే అది స్నేహం విషయంలో కావచ్చు. వీరు వెంటనే ఎవరిని కూడా విడిచిపెట్టలేరు. చాలా కాలం సహిస్తారు. తమను అర్థం చేసుకుని వారిని అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఉంటారు. మరి ఆశతో వీరు ఎదురు చూసేటువంటి పరిస్థితులను కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఒకసారి మనసు పూర్తిగా విరిగితే కుంభరాశి వారు ఎటువంటి హెచ్చరిక లేకుండా కూడా, అంటే నేను దూరం అవుతున్నాను, ఇక ఈ బంధం వద్దు అంటూ కూడా చెప్పకుండానే దూరం అయిపోతుంటారు. ముఖ్యంగా గతంలో జరిగిన కొన్ని కొన్ని పరిణామాలు చూసుకుంటే ఈ యొక్క విడిపోవడానికి కారణం ఈరోజు ఒక్కసారిగా ఏర్పడింది కాదు. గతంలో మీ యొక్క మాట పట్టించుకోకపోవడం, మీ యొక్క భావాలను తక్కువ చేయడం, మీరు ఇస్తున్నటువంటి విలువను గుర్తించుకోకపోవడం, మీ యొక్క అవసరాలను నిర్లక్ష్యం చేయడం, ఇవన్నీ కూడా మీ మనసులో పేరుకుపోయాయి. మీరు బయటకు చెప్పలేదు, కానీ లోపల మాత్రం చాలా కాలంగా నలిగిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. బుధుడు ప్రభావం వల్ల మీ మాట ఒక నిజం, ఒక విషయం బయటపడుతుంది. అదే విడిపోవడానికి ముఖ్యంగా ప్రధాన కారణం అనేది అవుతుంది. అంటే ఎంతో కాలంగా కొన్ని భారాలను, కొన్ని బంధాలను మీరు మోస్తూ ఉన్నప్పటికీ ఆ బరువు, ఆ భారాన్ని దించవలసినటువంటి సమయం కూడా ఆసన్నమైంది అని మీకు మీ యొక్క గ్రహస్థితి చెబుతుంది. మరి ప్రధానమైనటువంటి విషయం, వీరితో విడిపోయినటువంటి పరిస్థితి, ఈరోజు విడిపోవాల్సిన అనుకున్న వ్యక్తి మీ భావాలను అర్థం చేసుకొని వ్యక్తి.
మీ భావాలను అసలు పట్టించుకోరు. అంటే మీరు కొన్ని కొన్ని విషయాల్లో వారికి విలువను ఇస్తూ ఉన్నా, వారికి మీరు హక్కును చేర్చుకుంటూ ఉన్నప్పటికీ కూడా ఆ వ్యక్తులు మాత్రం మిమ్మల్ని ఎప్పుడూ కూడా మీ యొక్క భావాలను, భావోద్వేగాలను ఎప్పుడూ కూడా అర్థం చేసుకోరు. మరి ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఒక చిన్న చూపు చూసేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి ఊహించని విధంగా విడిపోయే అవకాశం ఉంది. మరి మీ సహనాన్ని బలహీనతగా భావించే వ్యక్తి అంటే మీ యొక్క కోపాన్ని ఎన్నిసార్లు పరీక్షించినా లేదా మీకు ఎన్నిసార్లు నిరుత్సాహపరిచినా కూడా మీకు ఎక్కడ నిరుత్సాహపడకుండా ముందుకు వెళ్ళినా కూడా ఆ వ్యక్తి మాత్రం మిమ్మల్ని ఒక బలహీనులుగా భావిస్తుంటాడు. మరి మీ మీద ఆధారపడుతూ మీకు మానసికంగా భారంగా మారినటువంటి వ్యక్తి అంటే అతనికి కొన్ని కొన్ని పరిస్థితులు తక్కువగా ఉన్నప్పటికీ కూడా మీపై ఆధారపడుతూనే మీపై ఎప్పుడూ కూడా బురదలు చల్లే ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈరోజు దూరమయ్యే అవకాశం బలంగా ఉంది. మరికొందరికి ప్రేమ సంబంధం కూడా కావచ్చు. ఎంతో కాలంగా రిలేషన్లో ఉంటూ మరి మిమ్మల్ని పట్టించుకొని మిమ్మల్ని ఎప్పుడూ కూడా చిన్న చూపు చూస్తూ మీకు అసలు విలువ ఇవ్వనటువంటి మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి కూడా పూర్తిగా దూరమయ్యే అవకాశం ఉంది. మరి లేదా కొందరికి స్నేహబంధం కూడా, స్నేహంలో మీరు ప్రాణం ఇచ్చినా కూడా ఆ వ్యక్తులు మాత్రం మిమ్మల్ని ఎప్పుడూ కూడా లెక్క చేయనటువంటి వారు ఈరోజు మీరు మీ నుంచి దూరమయ్యే అవకాశం ఉంది. మరి మీ కుటుంబ సంబంధం కూడా అయి ఉండవచ్చు. మరి కుటుంబంలో కొందరు మీరు మాటను గౌరవిస్తూ ఉన్నప్పటికీ కూడా మరి ఎప్పుడూ కూడా మీలో మీ స్నేహానికి ఉంటూ మరి ప్రత్యేకంగా కుటుంబ సభ్యులు ఒకరు కొన్ని మీకు వెనుక వెన్నుపోటు పొడిచినటువంటి వారు కూడా దూరమయ్యే అవకాశం ఉంది. ముఖ్యమైన విషయం, ఈ బంధం ఒక ఎదుగుదలకు మీకు అడ్డు, మీ యొక్క ఎదుగుదలకు అడ్డుగా మారిందనే విషయాన్ని మీరు గమనించాలి. అందులో కూడా కొంత పాజిటివ్ ఉంది. అది ఏంటంటే ఈ విడిపోవడము ఇప్పుడు బాధ కలిగించినా ఇది మీకు మనశ్శాంతికి దారినిస్తుంది. మీ యొక్క సొంత విలువలను గుర్తు చేస్తుంది. మీ మీద మీరు నిలబడే శక్తిని కూడా ఇస్తుంది. కుంభరాశి వారు ఒంటరిగా ఉన్నప్పుడు అత్యంత బలంగా మారుతారు. కానీ వీరికి కాస్త మోటివేషన్ అవసరం. ఈ విడిపోవడం నిజమైనటువంటి మార్గాన్ని కూడా తెలుపుతుంది. కానీ కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఈ రోజు మీరు భావోద్వేగాలతో నిర్ణయాలు అసలు తీసుకోకూడదు. మీరు కోపంతో మాట్లాడవద్దు. మరీ అతుక్కునే ప్రయత్నం చేయవద్దు. మారుతారు అనే ఆశను మీరు పెట్టుకున్నా అది అనవసరం అని మీరు ఖచ్చితంగా భావించవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఈ విడిపోవటం వాయిదా పడితే మీకు మరింత బాధగా మారుతుంది. అయితే మీరు ఈ రోజున కొన్ని కొన్ని పరిహారాలను పాటించడం వల్ల పెద్ద సమస్యల నుంచి కూడా తప్పించుకోవచ్చు. మీరు ఈరోజు ఒంటరిగా కూర్చొని మీకు మీరు నిజంగా ఏం కావాలో ఆలోచించండి. ఎవరి కోసం కాదు, మీ శాంతి కోసం నిర్ణయం తీసుకోండి. మరి శనివారం వరకు కొత్త నిర్ణయాలు తీసుకోవద్దు. మౌనంగా ఉండడం అనేది చాలా మంచిదని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా గుర్తుంచుకోండి, శనివారం వరకు కూడా అన్ని జాగ్రత్తలు పాటించండి. మరి కుంభరాశి వారు ఒక బంధం నుంచి విడిపోవాల్సినటువంటి రోజు ఇది శిక్ష కాదు, ఇది మరి శుభారంభానికి ముందు వచ్చే కఠినమైనటువంటి నిజం. మీ విలువను గుర్తించని బంధం ఈరోజు మీ జీవితంలో ఉండదు, ఉండకూడదు. బలంగా ఉండండి, మనశ్శాంతిగా ఉండండి. మీ యొక్క ఆలోచనలు ఎవరికీ చెప్పకండి. కుంభరాశి వారికి అదృష్ట సంఖ్యలు నాలుగు, ఏడు, పదకొండు, ఇరవై రెండు. సంఖ్యాశాస్త్రం మరియు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సంఖ్యాశాస్త్రం మరియు జ్యోతిష్యం ప్రకారం ఈ సంఖ్యలు కుంభరాశి వారి స్వతంత్ర స్వభావము, సృజనాత్మకత మరియు ఆవిష్కరణకు సంబంధించినవి. ప్రత్యేకించి నాలుగు మరియు దాని గుణకాలు ఎనిమిది, పదమూడు అలాగే ఇరవై రెండు అనేవి వీరి జీవితంలో సానుకూల ఫలితాలను ఇస్తాయి. నాలుగు తర్కం, క్రమశిక్షణ మరియు ఆవిష్కరణకు సంకేతం. ఏడు సృజనాత్మకత, అంతర్జ్ఞానం మరియు ఆధ్యాత్మికతకు సంబంధించినవి. పదకొండు నాయకత్వం మరియు ఉన్నత లక్ష్యాలకు ప్రతీక.
ఇరవై రెండు మాస్టర్ నెంబర్ నాయకత్వం మరియు మానవతా స్వేచ్ఛలకు సంబంధించినది. కుంభరాశి వారి ఏ దైవాన్ని స్మరించాలంటే, కుంభరాశి జాతక చక్రంలో పదకొండవ స్థానంలో ఉంది. ఈ రాశి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారికి ముఖ్యమైన అదృష్ట సంఖ్యలు, రంగులు లేత నీలం, పచ్చ, మణిరంగు, వెండి, తెలుపు మరియు ఊదా రంగులు. మొత్తం మీద రెండు వేల ఇరవై కాలం కుంభరాశి వారికి మంచి మార్పులు, పురోగతిని తీసుకొస్తుంది. కానీ శని ప్రభావం వల్ల క్రమశిక్షణ, వివేకంతో వ్యవహరించడం చాలా ముఖ్యం.